అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మామిడి తోట లేత మామిడి తోట అండి. 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అయింది ఇది వేసి. ఇది తోటలోకి దారి అండి. ఇది మొత్తం వచ్చేసి 11 ఎకరాలు ఉందండి. 11 ఎకరాలు. ఇది మైలవరం నుంచి పొందుగుల రోడ్లో ఉంటుంది. పొందుగుల విలేజ్కి అనుకుని ఉంటుంది. విలేజ్కి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఓకే, చూడండి, ఈ తోట అయితే మొత్తం 11 ఎకరాలు. రేట్ వచ్చేసి 45 లక్షలు చెప్తున్నారు. 45 లక్షలు పర్ ఎకరా. ఓకే, చూడండి, తోట చాలా బాగుంది. ఇది హౌస్ కూడా ఉంది అక్కడ. అది హౌస్. ఇక్కడ ఫ్యామిలీ ఉంటున్నారు. చాలా బాగుంటుంది. మొత్తం 11 ఎకరాలు. చుట్టూతో మామిడి తోటలే కనిపిస్తుంది కదా. అది కూడా పెద్ద మామిడి తోట చేనే. ఓకే, ఇందులో బంగినపల్లి ఉన్నాయి, కలెక్టర్ చెట్లు ఉన్నాయి, ప్లస్ రసాలు కూడా ఉన్నాయండి. ఎక్కువ బంగినపల్లి ఎక్కువ కనిపిస్తుంది, తర్వాత రసాలు. పూత కూడా ఆల్రెడీ వస్తుంది, చూశారు కదా, అది పూత ఇప్పుడు వస్తుంది. ఓకే, బాగుంది తోట అయితే చాలా బాగుంటుంది. ఓకే, గెస్ట్ హౌస్ కూడా ఉంది, వచ్చి ఉండొచ్చు. ఇది మొత్తం 11 ఎకరాలండి. పూర్తి డీటెయిల్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి సార్. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ కాంటాక్ట్ చేయండి, పూర్తి డీటెయిల్స్ చెప్తాను. Okay, thank you very much.